సీఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా మరి ఏదైతే ఆరోగ్యం బాగోక వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకున్నా, అలాగే ఆ రోజున అందుబాటులో లేక ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి ఆర్థికంగా చేయూతనివ్వాలన్న ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ను ఒక యజ్ఞంలాగా తయారు చేస్తున్నారో అందులో భాగంగానే మరి రెండు రోజుల క్రితమే మరి ముప్పై రెండు మందికి ఇవ్వడం జరిగింది చెక్కులు. మళ్ళీ ఏదైతే మొన్న కూడా లోగడ కూడా చెప్పాను, ఇంకా నూట నలభై దాకా పెండింగ్ ఉన్నాయని చెప్పి అందులో ఇరవై రెండు మందికి ఇవాళ మళ్ళీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ రావటం జరిగింది. దాంట్లో ఇరవై రెండు మందికి కూడా కలిపి పదమూడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు ఇవాళ రావింది. నేటితో మరి నాలుగు కోట్లకి ఒక మూడు లక్షలు తక్కువగా మరి ఏలూరు నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటి వరకు కూడా ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. రమారమి మూడు వందల ఎనభై ఐదు మంది మరి చెక్కులు అందుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పేదవాడు ఇబ్బంది పడకూడదని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించాలనే ఉద్దేశంతో మరి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ అనేది చేస్తున్నారు. ప్రజలు మనం ఏం చేస్తున్నారు అనేది చూసినప్పుడు వాళ్ళు కూడా నిదానంగా ఒక్కొక్కటి చేస్తారనేది వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. తప్పనిసరిగా ప్రజల మనోభావాలను గౌరవిస్తూ కూడా ప్రతి ఒక్కరికి కూడా సహకారం అందించాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ప్రజల్లో ఐదు సంవత్సరాల పాటు కూడా మనకు అధికారం ఉందని కాదు, అధికారం లేనప్పుడు ఏ విధంగా అయితే చేశామో అధికారం ఉన్నప్పుడు కూడా మనం ప్రజల మనోభావాలను గౌరవిస్తూ వాళ్ళకి దగ్గరగా ఉన్నప్పుడే ప్రజలు మనం గుర్తిస్తారు, ప్రజలు మన ప్రేమతో ఆదరిస్తారని చెప్పి అందరూ కూడా గమనించుకుంటూ ఈ సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గానికి ఎప్పుడు కూడా ఏ ఆటంకం కూడా పడకోకుండా అన్ని అర్హతలు ఉన్నాయి, ప్రతిదీ కూడా కూలంకషంగా ఎవరికైతే వస్తుంది అనుకుంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో నాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, రాలేదు అన్న మనిషి ఎవరూ లేరు. మేము పంపించాము అని అంటే అది వచ్చి తీరింది అనేది అన్నీ కూడా చూసి పంపించాం. మేము వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఒక నమ్మకం వచ్చింది, మనం పెట్టాము అని అంటే మనకు ఫోన్ వచ్చేదాకా మనం వెళ్ళవలసిన పని లేదనేది. ఇవాళకి కూడా నేను చా గొప్పగా చెప్పడం అని కాదు, సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టిన వాళ్ళు ఎవరో కూడా మాది ఏమైందని చెప్పి ఇవాళ వరకు ఆఫీస్లో రెండోసారి వచ్చి అడిగిన వాళ్ళు లేరు. దానికి మేము చాలా ఆనందంగా ఉన్నాం. తప్పనిసరిగా ప్రజలు ఏదైతే మమ్మల్ని కూడా ఆ గౌరవిస్తున్నారో ఆ గౌరవాన్ని కాపాడుకుంటామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.